Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా బెల్లంతో రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చాలా హెల్తీ రెసిపీ అండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు ఇంట్లోని వారందరూ కూడా ఇష్టపడతారు, అంత బాగుంటుందండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటాయండి. చక్కగా చాలా స్మూత్గా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక చిన్న కప్పు వరకు కూడా పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఈ కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగ గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి దాంట్లోకి ఒక three spoons tablespoons three spoons వరకు కూడా నెయ్యిని తీసుకున్నానండి. ఇలాగ నెయ్యిని వేసుకొని కొంచెం కరిగిన తర్వాత ఇక ఇప్పుడు ముందుగానే ఇక్కడ నేను జీడిపప్పు బాదం పప్పులను కూడా ఇలాగ కట్ చేసుకొని ఉంచుకున్నానండి. ఇక ఇప్పుడు అవి వేసుకొని ఇలాగ మనం నేతిలో వేయించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి కలర్ కూడా చేంజ్ అయిందండి, మంచి స్మెల్ వస్తూ ఉన్నది. ఇక ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సైడ్కి పెట్టేసుకుందాము. ఇక ఇప్పుడు అదే కళాయిలోకి ఆల్రెడీ ఉంది కదా నెయ్యి, ఇక ఆ నెయ్యితోటి ఇక్కడ నేను సూజీ రవ్వను తీసుకుంటున్నానండి. బొంబాయి రవ్వ మనం ఉప్మా చేసుకుంటాం కదా. ఇక ఆ రవ్వని టూ కప్స్ తీసుకున్నానండి. తీసుకుని ఇక దీంట్లో వేసుకుని ఈ నేతిలోనే మనకి వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా మనం వేయించుకోవాలండి. ఇక్కడ మనకి వేగినప్పుడు మన్ కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి కొంచెం లైట్గా కలర్ కూడా చేంజ్ అయిందండి. ఇక్కడ మంచి స్మెల్ వస్తూ ఉంది. సో ఇంకా ఇలాంటప్పుడు ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి తురుము గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇక ఈ కొబ్బరి వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా ఇలాగా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ కలుపుకుంటూ మనం కొబ్బరిని కూడా వేయించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి కొబ్బరి కూడా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఒక బౌల్ ఒక గిన్నెలోకి వేసుకొని ఉంచుకుందామండి. ఇలాగ ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెంసేపు దీన్ని చల్లారనిద్దాము. ఇక మనకి స్టవ్ ఆన్ చేసి అదే కళాయిలోకి ఇక ఇక్కడ రెండు కప్పుల వరకు కూడా మనం రవ్వని తీసుకున్నాం కదా, ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు కూడా బెల్లం తురుమును వేస్తున్నానండి. వేసుకొని ఇలాగ లైట్గా వాటర్ యాడ్ చేసుకుని మనం ఇలాగ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ చక్కగా ఈ బెల్లాన్ని మనం కరిగించుకోవాలండి. బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది, మనకు ఏమీ పాకం రావాల్సిన అవసరం లేదు.
ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బెల్లం చక్కగా కరిగిపోయింది. ఇక మనం స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు వడకట్టుకుందామండి. కొంచెం నలకలు కూడా ఉంటాయి కదా, డస్ట్ పార్టికల్స్, సో అది పోయేలాగా కొంచెం వడకట్టుకొని ఇక ఇప్పుడు ఆ బెల్లం లిక్విడ్ని వేసుకుని ఈ రవ్వలో ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మంచిగా మొత్తం కూడా కలిసిపోయిందండి. అలాగే నాకు ఇక్కడ స్వీట్ కూడా సరిపోయింది. ఒకవేళ కొంతమంది స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇక ఇప్పుడు దాంట్లోకి కొంచెం నేను ఎలాచీ పౌడరు, అలాగే ఇక్కడ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పు బాదం పప్పు కూడా వేసుకుని వీటితో పాటు ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలు తీసుకున్నానండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒకసారి మొత్తం కూడా ఈ పిండి అంతటినీ కూడా కలుపుకోవాలి. ఇలాగ మనం పాలతోటి యాడ్ చేసుకుని చేసుకుంటే రవ్వ లడ్డూలు ఒక వన్ వీక్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చండి. అదే ఇక్కడ ఒక వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవాలి అంటే ఈ పాలకు బదులుగా మనం నెయ్యిని వేసుకుంటే సరిపోతుందండి. అప్పుడు మనకి చక్కగా వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటాయి. ఇలాగ మొత్తం కూడా ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇంకా మనకి చక్కగా లడ్డూని రెడీ చేసుకుందామండి. ఎమ్మీగా లడ్డూ కూడా రెడీ అయిపోయింది. ఇలాగ లడ్డూ రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని ఉంచుకుందామండి. అలాగే లడ్డూలన్నీ కూడా మొత్తం ఒకసారి ఇంక ఇలాగే చుట్టేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఎమ్మీగా మనకి రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయండి. ఇలా చేశారంటే ఎవరైనా కానీ ఇష్టపడతారండి, అంత బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక్కడ నాకు ఒక టూ కప్స్ నేను రవ్వను తీసుకున్నాను కదా, అలాగే ఇంకా కొబ్బరి కూడా వేసుకున్నాను కదా. ఇక ఇక్కడ నాకు ఒక సిక్స్టీన్ వరకు కూడా అయ్యాయండి రవ్వ లడ్డూలు. ఇక ఇప్పుడు ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఎమ్మీగా తినేసేయచ్చు మనం. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.